నిన్న జగనన్న విదేశాల టూర్ ముగించుకుని ఏపీకి వచ్చాడు. వచ్చిన వెంటనే రీజనల్ కోఆర్డినేటర్లతో సమావేశం చేశాడు. ఈ సమావేశంలో కొన్ని హెచ్చరికలు, కొంత కార్యకర్తలకు భరోసా, కొంత కామెడీ, ఈ మూడు ఏం చేశాడు, దీనికి ధీటుగా లోకేష్ ఏం సమాధానం చెప్పాడు, ఇవాళ మన వీడియోలో చూద్దాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మన వీడియో అసలు ఆయన ఏం మాట్లాడాడో ఫస్ట్ చూద్దాం.
ప్రతి ఒక్కరు ఇది గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా ఇంతే. మహా చేస్తే వీళ్ళు ఏం చేయగలుగుతారు? దొంగ కేసులు పెడతారు, కాదండంలా బెదిరిస్తారు, కాదండంలా మహా అయితే మూడు నెలలు లోపల వేస్తారు, అది కాదండంలా. కానీ ఏం చేస్తారు? మూడు నెలల తర్వాత మళ్ళా వస్తాం, రెట్టించిన ఉత్సాహంతో మళ్ళా పనిచేస్తాం. ఎవరెవరైతే మిమ్మల్ని జైల్లో పెట్టే పెట్టే కార్యక్రమం ఎవరెవరైతే చేస్తారో, మంచి చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి, చెడు చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి, ఇద్దరిని గుర్తుపెట్టుకోమని చెప్తాను. ఊరికే చూస్తూ ఊరుకో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రతుకుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది అని కూడా సందర్భంగా చెప్తాను. మరో ముప్పై సంవత్సరాలు ఏలుతామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా చెప్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త వెంటికి కూడా పీకలేడు అని చెప్పి కూడా సందర్భంగా ఇది ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి, ఒక్కటే గుర్తు పెట్టుకోండి. ఈసారి జగనన్న టూ పాయింట్ కొంచెం వేరుగా కూడా ఉంటుంది.
నిన్న ఆయన కార్యకర్తల భేటీలో మాట్లాడిన మాటల్లో ఒక మూడు విషయాలు మాత్రం నాకు పక్కాగా అర్థమైంది. మొదటిది, వైఎస్ఆర్సీపీ మళ్ళీ బతుకుతుంది అంటే చచ్చిపోయిందని ఒప్పుకున్నాడు ఆయన, ఇది గ్యారంటీ. రెండోది, మహా అయితే ఏం చేస్తారు, మహా అయితే ఏం చేస్తారు, మహా అయితే ఏం చేస్తారని మూడు సార్లు నొక్కి మాట్లాడాడు. మహా అయితే వీళ్ళు ఏం చేస్తారు, కేసులు పెడతారు, జైల్లో వేస్తారు ఒక మూడు నెలలు, ప్రతి కార్యకర్త తిరగబడండి అన్నట్లుగా మాట్లాడాడు. ఇంకా మూడోది, జగనన్న టూ పాయింట్ ఓ చూస్తారు, అదే సమయంలో నా వెంట్రుక కూడా పీకలేరని చెప్పి మళ్ళీ పంచి డైలాగ్ వేశాడు. ఆయన డైలాగులకి ధీటుగా నేను సమ నేను చెప్పే సమాధానం, మొదట జగనన్నకు ఒక thanks, ఎందుకంటే ఆయన పార్టీ చచ్చిపోయిందని చెప్పి ఆయనే ఒప్పుకున్నాడు.
రెండు, జైల్లో వేస్తున్నారు, మూడు నెలలు జైల్లో ఉంటే మాత్రం ఏమైద్ది అన్న స్టైల్లో మాట్లాడుతున్నారు. ఈ గవర్నమెంట్ వచ్చాక అన్యాయంగా ఎవరి మీద కేసులు పెట్టలేదే. టూ పాయింట్ జీరో అంటే ఏంటన్నా? మళ్ళీ వచ్చి బూతులు భయంకరంగా తిట్టిస్తావా జనాల్ని, నాయకుల్ని కానీ? టూ పాయింట్ జీరో అంటే ఏంటన్నా? ఇదివరకు నడి రోడ్డు మీద సుధాకర్ని తాళ్ళతో కట్టేసి లేపేసినట్టు, లేదంటే మీ పల్నాడు జిల్లాలో పీకలు కోసేసినట్టు ఇప్పుడు ఇళ్లల్లోకి వెళ్ళి పీకలు కోయించేస్తావా? ఏంటి నీ ఉద్దేశం? నిన్ను ఒక్కసారికే తట్టుకోలేకపోయాము, ఇంకా రెండోసారి మళ్ళీ నిన్ను ఛాన్స్ ఇస్తే ఇంకా మా బతుకులు బస్ స్టాండ్. ఇప్పుడు ఇప్పుడే డెవలప్ అవుతుంది ఏపీని. ఏపీ ఈ డెవలప్మెంట్ని అడ్డుకోవటమే నీ పనా? రాజధాని అమరావతికి వరల్డ్ బ్యాంక్కి లెటర్ల మీద లెటర్లు రాయించున్నామని చెప్పి నీకు ఓటేయాలా? నీ వెనకాల తిరగాల? అంటే అభివృద్ధి ఆగిపోవాలి, నేను వచ్చి అరాచకం మళ్ళీ సృష్టించాలి అని చెప్పి జనానికి చెప్తున్నావు నువ్వు. పచ్చిగా చెప్పాలంటే నీ చూపే ఒక విషపు చూపు. ఆ చూపు ఆంధ్రప్రదేశ్ మీద మాత్రం పడినవ్వకు దయచేసి. ప్రశాంతంగా బూతులేని రాష్ట్రంగా అభివృద్ధి బాటలో ప్రతిదీ తెలివితేటలతో కేంద్రం నుంచి తెచ్చుకుంటున్నారు. రాష్ట్రానికి మేలు జరుగుతుంది. ఈ టైంలో వచ్చి నేను అది చేస్తాను, నా కార్యకర్తకి ఇది చేస్తాను అంటే ఇప్పుడు దాకా జనాలను మింగావు, ఇప్పుడు కార్యకర్తలను మింగేస్తావా? మనంతా మింగుడు బేరమే కదా. వద్దన్నా, వద్దు, మాకొద్దు స్వామి. నీ ప్రెస్ మీట్లు వద్దు, నీ బెదిరింపులు వద్దు, నీ బూతులు వద్దు. నీకో నమస్కారం. జై టీడీపీ, జై కూటమి. Black this YSRCP, black చేసేయండి వైఎస్ఆర్సీపీని, బ్లాక్ లిస్ట్లో పెట్టేయండి. ఏపీకి వైఎస్ఆర్సీపీ అవసరం లేదు, ఇది కన్ఫర్మ్.